ఈ సమ్మర్లో హైదరాబాద్కు నీటి కొరత తప్పదా? జనాభాకు సరిపడా నీటిని సరఫరా చేయలేక అధికారులు చేతులెత్తేస్తున్నారా? రానున్న రోజుల్లో నీటికి కటకట తప్పేలా లేదన్న సందేహం నగరవాసుల్లో ఉందా? మరి హైదరాబాద్లో అవసరానికి సరిపడా నీళ్లున్నాయా లేవా? భాగ్యనగరంలో నీటి కష్టాల మాటేంటి?
ఎండలు మండుతూ ఉండడంతో పొరుగున ఉన్న బెంగళూరు నీటి కొరతతో అల్లాడుతోంది. ఇప్పటికే నీటి వినియోగం విషయంలో అక్కడి ప్రభుత్వం కఠిన చర్యలు చేపడుతోంది. మరి మన క్యాపిటల్ హైదరాబాద్ పరిస్థితి ఏంటి? దాదాపు కోటి పది లక్షల జనాభాకు నీటిని ఎలా సరఫరా చేస్తారన్న ప్రశ్నలు తలెత్తుతున్నాయి. కోటి పది లక్షల సిటీ జనాభాతో పాటు రెగ్యులర్గా సిటీకి వచ్చిపోయే ఫ్లోటింగ్ పాపులేషన్ కూడా ఉంది. ఇంత మొత్తంలో హైదరాబాద్ జనాభాకు దాదాపు ఏడు వందలకు పైగా మిలియన్ గ్యాలన్ పర్ డే అవసరమవుతుంది. కృష్ణా నుంచి రోజుకు రెండు వందల డెబ్బై మిలియన్ గ్యాలన్ నీళ్లు, గోదావరి నుంచి నూట డెబ్బై మిలియన్ గ్యాలన్, మంజీరా నుంచి వంద మిలియన్ గ్యాలన్ నీటిని హైదరాబాద్ అవసరాల కోసం వినియోగిస్తున్నారు. జంట్ల జలాశయాలైన గండిపేట్, హిమాయత్ సాగర్ నుంచి ఇరవై ఐదు మిలియన్ గ్యాలన్ నీటిని వాడుతున్నారు. మిగతా నీటిని బోర్వెల్స్ వంటి ఇతర మార్గాల నుంచి అందిస్తున్నారు. సిటీలో దాదాపు వెయ్యికి పైగా స్లమ్స్ ఉండగా అందులో చాలా ప్రాంతాలకు మొదటి నుంచి కూడా సరిగ్గా నీరు అందడం లేదు. మరోవైపు జూబ్లీహిల్స్, బంజారాహిల్స్, మాదాపూర్, కొండాపూర్ వంటి హైక్లాస్ ఏరియాలకు ఎక్కువ మొత్తంలో నీటిని వదలడం, మిగతా ప్రాంతాలకు తక్కువగా వదలడం ద్వారా నీటి సరఫరాలో వ్యత్యాసం చూపిస్తున్నారంటూ వాటర్ బోర్డు అధికారులపై ఆరోపణలు వినిపిస్తున్నాయి.
ఇప్పుడు సిటీలో నాలుగు వేల మురికి వాడలు ఉన్నాయి. హైదరాబాద్ సిటీలోనే నాలుగు వేల మురికి వాడలు, వాటికి సప్లై తక్కువ. ఇప్పుడు నేను చెప్పినటువంటి ఇప్పుడు బంజారా హిల్స్, తర్వాత కూకట్పల్లి, మాదాపూరు ఈ ప్రాంతాలలో విపరీతమైన నీరు.
ఇప్పుడు ఈ ప్రభుత్వానికి ఏంటి, తెలంగాణ మొత్తంకే ఒక ఫ్యామిలీ. ఈ తెలంగాణ మొత్తం ఫ్యామిలీకి ఇప్పుడు జిహెచ్ఎంసీలో కోటి ఉన్న మన ఫ్యామిలీకి, ఈ మన ఫ్యా ఫ్యామిలీకి మనము ఎట్లా మనం సమృద్ధి చేయాలా అన్నది మనము రెడీగా ఉండాలన్నమాట.
మరోవైపు నగరంలో వాటర్ ట్యాంకర్లకు డిమాండ్ పెరిగింది. రోజుకు వందల సంఖ్యలో వాటర్ ట్యాంకర్స్ బుక్ చేసుకుంటున్నారు సిటీ వాసులు. ఈ నెలలో ఇప్పటి వరకు ఇరవై రెండు వేలకు పైగా వాటర్ ట్యాంకర్లను సరఫరా చేశారు అధికారులు. ఇందులో ఎక్కువగా హోటల్స్, హాస్టల్స్ వారే ట్యాంకర్లను బుక్ చేసుకుంటున్నారు. మొత్తంగా ఈ ఏడాది అధిక ఉష్ణోగ్రతలు ఉండనున్నాయని వాతావరణ శాఖ చెబుతోంది. మరోవైపు జూన్ మొదటి నెల నుంచే వర్షాలు స్టార్ట్ అవుతాయని తెలిపింది. అధికారులు సరిగ్గా ప్లాన్ చేస్తూ సరఫరా చేస్తే నీటి కష్టాలు అంతగా వచ్చే అవకాశం ఉండదు. నగరవాసులు సైతం నీటిని పొదుపుగా వాడుకుంటే మంచిదని నిపుణులు చెబుతున్నారు.